పోలీసుల కళ్లుగప్పి తప్పించుకున్న విజయ్ని పట్టుకునేందుకు పోలీస్ శాఖ కమిషనర్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి. పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో దృశ్యాలని ఇప్పుడు పోలీస్ శాఖ విడుదల చేసింది.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఇంతవరకు నా లైఫ్లో తెలిసి నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు. బట్ లైఫ్లో first time I feel guilty. నా స్వార్థానికి నిన్ను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది. అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్దామన్న ఉద్దేశంతో నేనే. నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే పట్టించేదానివే. ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకొని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. నాకొక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు. నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను. ఆ తర్వాత నువ్వు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు. ఈ క్లీనింగ్ ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలున్నాడు. వాణ్ణి కూడా వేసేస్తే కరప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది. ఎన్నో మంచి మార్పులు వస్తాయి. ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు, రాలేకపోవచ్చు. వెళ్లే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది. Love you.
నమస్కారం అండి.
నమస్కారం. అకోయ్,
డాక్టర్ భార్గవ్, ఇప్పుడు మనసు కుదుట పడిందా? మంచి మూడ్లో ఉన్నట్టున్నావు.
ఈ ఎక్సెస్ అందం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవచ్చా అమ్మా?
రోస్ మిల్క్ తాగడానికి మీ ఏరియాకే వస్తున్నానమ్మా.
Come the soon yeah, I'm the home alone.
Coming coming coming, ఒక్క నిమిషంలో వచ్చేస్తాను.
ఓకే.
అక్క, కాలేజ్ బస్ మిస్ చేసుకున్నావు, ఎగ్జామ్ టైం అయింది, మమ్మల్ని కొంచెం డ్రాప్ చేయవా ప్లీజ్?
Okay okay, come.
Thanks అక్క.
ఏ ఎగ్జామ్?
ఎకనామిక్స్ అక్క.
అయ్యో, what a fast girl.
Hi Bhargav, I'm Daniel Arokyaraj, chairman, New Universal Group of Hospitals. Vijay Bhargav?
లేదు, నేను ఒట్టి భార్గవ్.
మరి విజయ్ ఎక్కడ?
అదే నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను. అతని గురించి నాకు తెలియదు.
సరళ మీ అమ్మ పెద్దమ్మ గుడికెళ్ళింది. And your girlfriend Tara necklace రోడ్లో driving. It's a normal situation for a normal person, but నాలాంటి ఒక పర్సనాలిటీ లోపలికి వచ్చాక definitely it's a serious situation Bhargav.
One two three boom. It's your mom. Pick up.
బాబు, ఎవరో కత్తి చూపించి బెదిరిస్తున్నారు. భయంగా ఉంది భార్గవ్, భార్గవ్.
మా ఎక్కడ?
Wait. Three two one boom. అమ్మ ఆడియో విన్నావుగా, ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ వీడియో చూడు చూడు.
భార్గవ్,
ఏం చేద్దాం అనుకుంటున్నావు? ముప్పై ఏళ్ల వయసులో అందరికీ వచ్చే అదే కన్ఫ్యూషన్, అమ్మా లేక గర్ల్ ఫ్రెండా? హే హే హే, ఏంటి వాళ్ళని కాపాడబోతున్నావా? నువ్వేవైనా సూపర్ మ్యానా లేక స్పైడర్ మ్యాన్ అయ్యో? Just a family man mister Bhargav. వాళ్ళని కాపాడాలంటే ఈ నిమిషం నా వల్ల మాత్రమే అవుతుంది. ఏ హే హే వెయిట్, అక్కడ రెండు ప్రాణాలు డేంజర్లో ఉన్నాయి భార్గవ్. ఇప్పుడు నీకు కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా నష్టం నీకే. ఇదేంటి ఇందులో సర్జికల్ లైఫ్కొచ్చి ఫైవ్ మినిట్స్లో మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు.
వద్దు
నాకు కావాలి విజయ్ కావాలి. నిన్ను కొడుతున్నప్పుడు వాడొచ్చాడు. వాడు వచ్చే వరకు నిన్ను ఇప్పుడు కొడతాను. ఎనీవే, ఇవాళ మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు భద్రంగా వస్తారు. ఈరోజు వచ్చేస్తారు. బట్ రేపు
అమ్మా,
నానా.
నేను నీకు ఒక బిడ్డనేగా.
అవునానా?
మరి నాన్నకి?
ఏం కూసావురా నువ్వు? మీ నాన్నని అనుమానిస్తున్నావా? ఆయన ఒక శ్రీరామచంద్రుడ్రా. నే ఒట్టేసి చెప్తున్నా, ఆ జెరాక్స్కి మీ నాన్నకి ఏ సంబంధమూ లేదు.
సరేమ్మా సరే.
భార్గవ్ ప్లీజ్, ఆ రోజు జరిగింది కొంచెం ఆలోచించి చెప్పవా? ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం.
నా మైండ్లో ఉన్నది ఒకే ఒక్క మొహం, అది కూడా నా మొహం. కానీ అది నా ఎదురుగా ఉంది. వాడు నన్ను కొట్టిపడేశాడు, ఇంకొకడు మోసుకెళ్ళాడు. ఆ మొహం మాత్రం ఆ మొహం మాత్రం ఎవరో తెలుసు. నువ్వా? ఏంటన్నా బయట మంచి వర్షమా?
విపరీతమైన వర్షం, క్లినిక్ మూసేశారు. ఇదిగో తాళం చెవి.
గొడిగేమంటావా?
నాకు గొడుగు ఎందుకయ్యా, గోనె సంచి ఉంది కదా. ఏంటమ్మా?
టైర్డ్గా ఉన్నావన్నా, రెస్ట్ తీసుకో.
అవును బాబు, నేను వెళ్ళొస్తా.
ఏమైంది నాన్నా?
పిల్లలారా వచ్చేశారా? వెంకటేశ్వర్, కొంచెం వంగిరండి, మీరు పొడుగు కదా.
మేము వస్తున్నామని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నామో కూడా తెలిసి ఉండాలి మరి. గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం ముగ్గురు. స్టీఫెన్,
వాడు ప్రాణాలతో లేడు,
చంద్ర,
చచ్చిపోయాడు.
సలీం ఘోష్.
నేనే.
ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ విజార్డ్.
ఇద్దరు వ్యక్తులు, ఒకటి నేను, నా బిడ్డ Vijay. He is also a grand wizard. లోకంలోనే మహా పెద్ద ఇంద్రజాలకుడు.
సింపుల్. విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు?
ఏంటి లేటు?
అబ్బబ్బబ్బబ్బా, చాలే ఊరుకోవయ్యా. నీకు హెల్పర్గా ఆయన కాంపౌండర్గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టుందనుకో. చూడు విజయ్, చూడమ్మా విజయ్, ఏదో ఒక రోజు భార్గవుని పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను. అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే.
సరేనా సరేనా, కోప్పడకు. It's okay, it's
Bhargav వద్దమ్మా, వద్దమ్మా, వద్దు.
నమ్మక ద్రోహి, పక్కనే ఉంటూ పక్కలో బలిమయ్యావు.
నేనా?
సరిమా బోడి సారీ. లేవరా లేవరా. ఎవరా నువ్వు? నువ్వు చేసే నేరాలకి నేను బలి కావాల్సి వచ్చింది. నువ్వు నవ్వకరా నవ్వకరా. నిన్ను చంపాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా? చిల్లమ్మా.
భార్గవ్, భార్గవ్ కొట్టొద్దమ్మా.
ఎవరో నువ్వు చెప్పరా?
భార్గవ్ ప్లీజ్, భార్గవ్ నా మాట విను.
అన్నేంట్రా అన్నా? ఎవరా నువ్వు?
అతనెవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో.